ఇక్కడ వచ్చినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మాజీ ఎంపీటీసీ వర్యులు విద్యకృష్ణ గారికి, గ్రామ సీనియర్ నాయకులు, గ్రామ పెద్దలు అన్న మనోహర్ గౌడ్ గారికి, గ్రామ మాజీ సర్పంచ్ వర్యులు లక్ష్మీ అడివన్న గారికి,
మాజీ సర్పంచ్, మాజీ మత్స్యకార
మాజీ మత్స్యకార సంఘం అధ్యక్షులు మిద్దె సూర్యనారాయణ గారికి, రజక సంఘం నాయకులకు మరియు చంద్రయ్య గారికి, అదేవిధంగా నా ఎమ్మార్పీఎస్ కార్యకర్తలకు, వచ్చినటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈరోజు శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, పెద్దలారా, తెలంగాణ రాష్ట్రంలో గత 6 నెలల నుండి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పెన్షన్దారుల పెన్షన్ పెంపుదల ఉద్యమం ఉర్రూతలూగుతూ నడుస్తూ ఉంది.
సూర్యనారాయణ, రజక సంఘం అధ్యక్షుడు చంద్ర.
అందులో భాగంగానే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు గత వారంలో కలెక్టరేట్ ముట్టడి చేసినాం. ఆ తర్వాత ఆర్డీఓ కార్యాలయం ముట్టడి, మొన్న తహసీల్దార్ కార్యాలయంలో కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నేటి 20 తారీఖున ప్రతి గ్రామ పంచాయతీలో అందరి పెన్షన్దారులను ఎవరైతే వికలాంగులు, కుంటిగుడ్డి వాళ్ళు, ఒంటరి మహిళలు, భర్త చనిపోయినటువంటి వితంతువులు అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్దారులు అందరూ కూడా కలిసి మాకు 4000 పెన్షన్ కావాలి, మాకు 6000 పెన్షన్ రావాలని చెప్పేసి పెద్ద ఎత్తున మీరు ధర్నా చేపట్టి అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారికి మీరు మెమరాండం ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. నేను 2 రోజుల నుంచి అందరికీ చెప్తున్నా, ఇదేదో పార్టీల సమావేశంలో అని అనుకుంటున్నారు. పార్టీ సమావేశం అయినప్పటికీ పార్టీ నాయకులు చేసినప్పటికీ కూడా పెన్షన్దారుల పెంపుదల ఉంటుంది. ఏ నాయకుడు ఏ లీడరో ఇస్తలేడు. గవర్నమెంట్ ఖచ్చితంగా ఎనుముల రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్ ముందు నేను 4000 పెన్షన్ ఇస్తున్నా, ఆ గవర్నమెంట్ 2000 ఇస్తుంది, నేను 4000 ఖచ్చితంగా ఇస్తానని హామీ ఇచ్చిండు, మేనిఫెస్టోలో పెట్టిండు. వికలాంగులకు 6000 పెన్షన్ పెంచుతా అని చెప్పిండు. అదేవిధంగా మానసిక వికలాంగులకు 10,000 15,000 పింఛన్ ఇస్తా అని చెప్పిండు. అవి ఇంతవరకు సున్నా చుట్టి పెట్టి ఏమీ చేయలేదు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు, నీవు పెన్షన్లు పెంచుతనే తప్ప ఇక్కడ ఉన్నటువంటి సామాజికంగా ఊర్లలో పిల్లలు గంజి పోయనోళ్ళు వలసలు పోయి వెళ్ళిపోతే ఉన్నటువంటి ఇంటికాడ ఉన్నటువంటి వృద్ధులకు తిండి దొరకక వాళ్ళకు పైసలు లేక పెరిగిపోయినటువంటి ఈ ధరల రక్కసిలో ఇరుక్కుకొని రోజు రోజు దినదిన గండంగా గడుపుకుంటూ అడక తినే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి 4000 పెన్షన్ చేస్తేనే వాళ్ళు ఎంతో కొంత మెరుగుపడతారు, బాగుంటారు అని చెప్పేసి అన్న ఉద్దేశంతోనే ఈ 4000 పెన్షన్ చేసేదాని కొరకే మందకృష్ణ మాదిగ గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామాల్లో ఇదే రాజకీయ తుచ్చ రాజకీయాలకు అలవాటు పడి ఎవరు చెప్పింది వాళ్ళు చెప్పింది వింటారు. ఇప్పటికైనా అందరూ మేల్కొని రేపు జరగబోయే వచ్చే నెల 8 తారీఖున హైదరాబాద్లో పెద్ద ఎత్తున మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా అందరూ హాజరై ఈ రాష్ట్రమే తెలంగాణ రాష్ట్రమే దద్దరిల్లేలా పెన్షన్దారులందరూ అక్కడ ఉండాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ అనుముల రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చిండు.
ఫస్ట్ అందరికి ఫోటోలు తీసిన కదా, ఫస్ట్ అందరికి ఫోటోలు తీసిన. మాటలు వినిపించవు దూరం పోతే.
ఆ ఇచ్చిన హామీలు ఈ రోజు వరకు 2-3 కూడా కడతేరలేదు. ఒక్కటి ఏది కడతేరింది, ఆయన ఇచ్చింది సక్సెస్ ఏది ఉంది అని అంటే ఫ్రీ బస్సు ఒకటి తప్ప ఇంకా వేరే ఏమి లేదు. మహిళలకు 2500 నేను ఇస్తానని అన్నాడు. గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తానని చెప్పిండు. గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తాన్నాడు. మహిళలందరికీ ఆడబిడ్డ కట్నంగా నేను 2500 ప్రతి నెల ఇస్తాన్నాడు. నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు. ఇవన్నీ కూడా గాల్లో కలిసిపోతున్నాయి. గాల్లో కళ్యాణ లక్ష్మికి తులం బంగారు ఇస్తున్నాడు, అది కూడా రావట్లేదు. తులం బంగారు కదా, కళ్యాణ లక్ష్మి సరిగా లేదు. రైతు బంధు 15,000 ఇస్తున్నాడు, అది కూడా చేసింది లేదు. ఇట్లా అన్ని చెప్పుకుంటా పోతే రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు చేయాల్సింది ఏమీ లేదు. కాబట్టి దీనిపైనే మనం ఒక్కొక్కటిగా మనమే ఇదే చెప్పేసి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి చేపడుతూనే ఉన్నాడు. మందకృష్ణ మాదిగ గారు మాదిగ సామాజిక వర్గ పోరాటం చేస్తూనే ఈ దేశంలో ఎన్నో సామాజిక అణగారిన వర్గాలకు మద్దతిస్తూ ప్రతి దాంట్లో వికలాంగుల పింఛన్ అనుకోండి, మనకు రేషన్ కార్డు బియ్యం 4 నుంచి 6 కిలోల దాకా చేపట్టడం అనుకోండి,
కొంచెం దగ్గర దగ్గర ఉండండి.
అరే ఆ ముసలి పైకి రావరా నరసింహ, పైకి రావాలి పెద్ద.
అదేవిధంగా రానా నన్ను పైనకి రా, ఇట్లా ఆరోగ్యశ్రీ పథకం అనుకోండి. ఆరోగ్యశ్రీ పథకం మన అందరి పేదవాళ్లకు ఒక వరం లాంటిది. అటువంటిది ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకానికి డబ్బులు రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తలేదని చెప్పేసి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసేస్తామని చాలా రోజుల నుంచి ఈ ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు మనకు తెలియజేస్తా ఉన్నారు. దాన్ని అదొకటిగానే పోయిందని అనుకో, మనకు కార్పొరేట్ హాస్పిటల్లో మనకు వైద్యం అందక చాలా మంది పేదరికంలో ఉన్న వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్య ఆరోగ్యమే మనకు చాలా ముఖ్యము. బ్రిటిష్ గవర్నమెంట్ కూడా మనకు అవి ఇచ్చింది కాబట్టి దీన్ని తూచా తప్పకుండా పాటిస్తేనే గవర్నమెంట్ ఆగుతుంది. లేకపోతే ఎమ్మార్పీఎస్ తరపు నుండి మిత్రపక్షాలను కలుపుకొని గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రాజీనామా చేసేదాకా వదిలిపెట్టామని చెప్పేసి రేపు ఆయన ఇచ్చిన మాట ప్రకారంగానే రేపు ఎలక్షన్ అని అంటున్నాడు. ఎలక్షన్ కాదు, తక్షణమే ఈ మధ్యకాలంలో 8 తారీఖు మందకృష్ణ మాదిగ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నాడు. ఆ మధ్యలోనే నీవు మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఈ వృద్ధ వితంతువుల పెన్షన్ పెంచేదానికి నువ్వు హామీ ఇస్తేనే కానీ లేకపోతే నీవెక్కడ ఉన్నా ఇడిచిపెట్టము. ఎమ్మార్పీఎస్ ఏదైనా తలుచుకున్నది మందకృష్ణ మాదిగ అంటే దాన్ని వదిలిపెట్టడాన్ని అన్ని పార్టీలకు, అన్ని కుల సంఘాలకు, ఎస్పెషలీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మొదలే తెలుసు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి జరగాల్సినవన్నీ రాష్ట్రంలో జరిపించి ఇప్పుడు రాష్ట్ర గవర్నమెంట్ మాకు బాగుంది అనేటట్టుగా చేసుకోవాలి.
మా కొంచెం దగ్గరుండు.
కానీ అది లేకుండా తుచ్చ నీచమైనటువంటి పనులు చేసి దుమారాలు మంది మీద లేపుకుంటా మనం చేసిన గురి కింద గుద కింద నలుపెరుగుతలేదన్నట్టు మాట్లాడుకుంటా పోతే కుదరదని చెప్పేసి ఈ రోజు మేము ఈ పెన్షన్లు ఇక ఈ రోజు నుంచి మా యొక్క ప్రకటనను గుర్తించకపోతే జరగబోయే పరిణామాలు ఎమ్మార్పీఎస్ అంటే మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు చాలా తీవ్రంగా ఉంటాయని నేను ఖండిస్తూ నేను సెలవు తీసుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు ఎంపీటీసీ కృష్ణ గారు నాలుగు మాటలు పెన్షన్దారుల గురించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.